చేస్తుండా, చాలా బాగా చేస్తుంది పరిపాలన. సరే ఓజీ ఓజీ అంటున్నాం, మొన్నటిదాకా మా పవన్ కళ్యాణ్కి ఏమి వినిపించింది? మోడీ మోడీ అని వినిపించింది.
హ్మ్.
కానీ ఆయన సినిమాల మీద దృష్టి లేదు, ప్రజల మీద దృష్టి బాగు. నేను ఎక్కడనో తీసుకెళ్ళాలనుకుంటున్నా, మీరు మళ్ళీ మారాలి. మీరు సినిమాలు చూడాలంటే మీకు ఒక పని కావాలి, మీకు పని కావాలి, మీకు డబ్బులు కావాలి.
అవును.
అంటే మీకు నేను పని ఇస్తున్నాను, మీరు చెయ్యండి, నన్ను పని చెయ్యనియండి అని చెప్తున్నాను.
అంటే ట్రూగా ఉండే ఫ్యాన్సేనా? లేకపోతే కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అట్లా కావాలని రెచ్చగొడుతున్నారనుకోవచ్చా?
మైబీ కావచ్చు యాంటీ ఫ్యాన్స్, కానీ ట్రూ ఉన్న ఫ్యాన్స్ అయితే చెయ్యరట్ల.
హ్మ్. హ్మ్.
ఏదో అక్కడ నుంచి వైసీపీ వాళ్ళు కూడా ఒరచ్చు కదా, అక్కడ ఆపోజిట్ వాళ్ళు కూడా ఒరచ్చు.
అంతే కదా!
ఓజీ ఓజీ అనుకుంటా, సీఎం సీఎం అనుకుంటా. ఆయన ఆయన సీట్ అంటే మా ఆయన కాలు గోటంత సీఎం సీట్ ఆయన కోరుకునే పదవి కాదు అది.
హ్మ్.
ఆయన చేయాల్సిన పని నేను చెయ్యాలి ప్రజల కొరకు అని చెప్పేసి ఆయన దిగాడు. అన్ని కో ఆయన లగ్జరీ లైఫ్ చెయ్యాలనుకుంటే ఏదైనా చేయగలడు.
అంటే గతంలో మనం ఎంతోమంది డిప్యూటీ సీఎంలు చూసాం గానీ, ఈయనలాగా ఎవరైనా కష్టపడ్డ వాళ్ళు చూసారా మీరు?
అది గట్స్ ఉండాలి, దమ్ముండాలి. ఇలా చేయాలంటే దమ్ముండాలి.
హ్మ్.
ఈ సినిమాల్లో చేసినట్టు కాదు, సినిమాలో చేసినట్టు మొత్తం చూపిస్తున్నాడు కదా, తెర మీద చూపిస్తున్నాడు కదా, అంత కళ్ళకు చూపిస్తున్నాడు కదా, ప్రజలకు చాలు కదా ఇక నమ్మకం అనేది ఆయన మీద.
అంతే.
నెక్స్ట్ సీఎం deputy cm కూడా ఈయనే, ఈయన సీఎం కావాలని కోరుకుంటలే.
ప్రెజెంట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటున్నారా?
ఆయన మొత్తం నేర్చుకున్న తర్వాత ఆయన ఏందో ఉండతనం చూపిస్తాడు,
హ్మ్. అంటే జెన్యూన్‌గా ఒక ఇట్లా నాకు అంతగా తెలీదు. నేను నేర్చుకుంటున్నాను అని చెప్పడం కూడా గట్స్ ఉండాలి కదా!
అది కూడా వాస్తవమే
హ్మ్.
చేస్తాడు ఆయన ప్రజల కొరకు.
సో, మొత్తానికి హ్మ్.
నెక్స్ట్ తెలంగాణ కూడా అడుగుపెట్టే చాయిసెస్ ఉన్నాయి.
సో, ఇక ఓజీ పరంగా చూసుకుంటే మీ ఫ్యాన్స్‌కి ఎట్లాంటి ఎక్సైట్‌మెంట్ ఉందన్న?
చెప్పదు బ్రో, చూ చూసిన తర్వాత చెప్పాలి ఏదైనా.
హ్మ్. అంటే ఓజీ వస్తే ఇక పో హ్మ్.
ఆయన డప్పు కొట్టుకోడు, అదేదో మనమే కొట్టుకోవాలి. ఆయన ఏదో ఫ్లాప్ అయినా ఒక రకంగా ఉంటాడు, బ్లాక్ బస్టర్ అయినా ఒకే రకంగా ఉంటాడు. దాన్ని దీన్ని చే అరే వచ్చింది కదా అని చెప్పేసి ఏదో పార్టీలు తర్వాత పోయింది కదా అని నీరసంగా ఉన్నాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఆయన చేసే చేస్తాడు.
సో, ఈ
ఆయన పదేళ్ళ పరిపాలన పది పదేళ్ళ నుంచి ఆయన తొక్కుతూనే వస్తారు వచ్చారు. ఇప్పుడు ఏం ఒక్కోడైనా మాట్లాడతాడే, మళ్ళీ బురదనే చదువుతారు కదా ఆయన మీద.
సో, వైసీపీ వర్సెస్ పవన్ కళ్యాణ్ ఫ్యూచర్‌లో ఎలా ఉండబోతుందన్న? ఎవరైనా ఎదురు నిలబడగలుగుతారా పవన్ కళ్యాణ్‌కి?
వైసీపీ వాళ్ళకే వాళ్ళ ఇమాజినేషన్కి వదిలేస్తున్నారు వైసీపీ వాళ్ళకే.
నెక్స్ట్ టైమ్ పదకొండు కూడా రామంటావా?
పదకొండా ఒకటి వస్తే సారు,
హుహు.
ఒక్కటి వస్తే సరిపోతుంది ఆయన. అది కూడా ఈ పదకొండు సీట్లల్లో ఎవరైతే ఎమ్మెల్యే బాగా చేస్తాడో వస్తే పైవాడు,
హ్మ్.
అంటే టీడీ టీడీపీ వర్సెస్ జనసేన అని చెప్పి.
లేదా టీడీపీ వర్సెస్ జనసేన అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన బాగుంది. ఇప్పుడు మన హైదరాబాద్ కూడా మ్యాప్లో ఎక్కించాను, ఈయన ఈయన ఘనతనే.
హ్మ్.
తర్వాత చెప్పరు చేస్తారు వీళ్ళు, బాగుంటుంది వీళ్ళ పరిపాలన.
సీఎం అయితే కోరుకుంటలేడు. చంద్రబాబు నాయుడు మళ్ళీ సీఎంగానే ఉంచాలని అనుకుంటున్నాడు మా జనసేన.